తెలంగాణ ప్రజలకు నమస్కారం. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో అసలు బీజేపీ అడ్రస్ గల్లంతేనా? అసలు బీజేపీ అక్కడ ప్రచారంలో ఉన్నదా? ఒక్క సర్వే రిపోర్ట్ కూడా వీళ్ళ పేరు కూడా బయటకు రాని పరిస్థితి. ఈరోజు ఎక్కడ కూడా అసలు వీళ్ళు పోటీలో ఉన్నారు అనేది కూడా లేదు. మరి ఆ నియోజకవర్గం ఎవరిది? సాక్షాత్తు కేంద్ర మంత్రి అయినటువంటి మరి కిషన్ రెడ్డి గారి పార్లమెంట్లో ఉన్న సెగ్మెంట్. మరి అది టీడీపీకి వచ్చినటువంటి దీపక్ రెడ్డి గారికి ఆ టికెట్ ఇచ్చిండ్రు. ఈరోజు ఆ ప్రచారంలో అసలు పోటీ చేస్తారా చేయరా, లేకుంటే వీళ్ళు బీఆర్ఎస్కు మద్దతుగా నిలబడతారా అనే ప్రచారం జరుగుతున్న సందర్భంలో డ్రామాటిక్గా ఆయన పేరు ప్రచారంలోకి వచ్చింది, ఆయన పేరుని ఇది చేసిండ్రు. కానీ ఈరోజు ఆయన అంటే ఎందుకు జరుగుతుందో తెలియదు. ఎప్పుడు బండి సంజయ్ మీటింగ్లనే అడ్డుకుంటారు. అది ఏ ప్రభుత్వం ఉన్నా బండి సంజయ్నే టార్గెట్ చేస్తారు, బండి సంజయ్ ఇది చేస్తారు. మరి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ని మరి బోరబండ మీటింగ్కు అనుమతి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ నిరాకరించిందని ఒక దిక్కు. ఇంకో దిక్కు బీఆర్ఎస్ అనుబంధంగా ఉన్నటువంటి తెలుగు స్క్రైబ్ అనే పత్రిక ఈరోజు బీఆర్ఎస్ను మన బీజేపీని మొత్తం బట్టలు ఊడదీసి నిలబెట్టిన పరిస్థితి. గతంలో నేను దీనిపైన నేను వీడియో చేసిన అప్పుడు చాలామంది చాలా తీరుగా మాట్లాడిండ్రు. కానీ ఈరోజు నేను నా వార్త కాదు, ఈ తెలుగు స్క్రైబ్లో వచ్చిన వార్త కూడా నిలబెడతా. దానికంటే ముందు అసలు బండి సంజయ్ గారి మీటింగ్ అసలు ఎందుకు రద్దయిందని చెప్పేసి ఒక స్టేట్మెంట్ మనం విందాము.
కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ మీటింగ్ కు అనుమతి రద్దు చేశారు పోలీసులు. షెడ్యూల్ ప్రకారం ఇవాళ సాయంత్రం బోరబండలో బండి సంజయ్ మీటింగ్ జరగాల్సి ఉంది. అయితే ఈ మీటింగ్ కు అనుమతి ఇచ్చి రద్దు చేయడంతో పోలీసుల తీరుపై బీజేపీ శ్రేణులు మండిపడుతున్నాయి. అనుమతి ఇచ్చి ఆ తర్వాత రద్దు చేయడం ఏంటి అంటూ ప్రశ్నించారు బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జ్ ధర్మారావు. సాయంత్రం బోరబండలో మీటింగ్ జరిపి తీరుతామని తేల్చి చెప్తున్నారు కమల్నాథ్.
వీళ్ళు చెప్తారు ఇది ఇది ఈ తీరుగా నడిస్తే, ఇది ఈ తీరుగా వాళ్ళది ఉంటే ఈరోజు కేంద్ర మంత్రి ఒకవేళ మీటింగ్ పెట్టుకుంటే ఎవరన్నా ఎలక్షన్ నామ్స్ ప్రకారం వీళ్ళు పోటీలో లేదు, సర్వేలో వీళ్ళ పేరే లేదు, అసలు ఏడ కనబడుతుంది, అసలు పోటీలో ఉన్నట్టు కూడా కనబడుతుంది కనబడతలేరు. కానీ ఏదో ఉన్నదని చూపించుకోనికి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకనంటే కనీసం వీళ్ళు పోటీలో ఉన్నామనే వార్తలన్న న్యూస్లలో వస్తుందేమో అని చెప్పేసి. ఈరోజు ఎనిమిది మంది ఎంపీలు ఉంటారు, ఎనిమిది మంది ఎంపీలు ఉంటారు, మరి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటారు. వీళ్ళందరూ కలిసి కూడా ఈరోజు ఒక సీటు పైన, అంటే పార్లమెంట్ కిషన్ రెడ్డి గారు పార్లమెంట్ సీటు పైన ఈరోజు నిలబడలేని పరిస్థితి. క్యాడర్ ఉన్న దగ్గర క్యాడర్ ఉన్న దగ్గర వాళ్ళ దగ్గర ఎందుకు ఈ కారణం అంతా ఏంది అంటే దరిద్రం మొదలైంది వీళ్ళకి ఎక్కడికి వెళ్ళంటే, మరి గిరీష్ దారముని ఒక ఛానల్ ఏది చిత్రగుప్త ఛానల్ మీద ఎప్పుడైతే దాడి జరిగిందో వాళ్ళ ఇంటి మీద పడి, అంటే ఆయన ముదిరాజ్ బిడ్డ, అప్పటిదాకా ఆయన బ్రాహ్మణులనో ఏదో అనుకున్నారు అందరు. ఎందుకంటే ఆయన ఓట్ పోలరైజేషన్ యొక్క విధానం యొక్క ప్రజెంటేషన్ చూస్తే ఈయన పక్కా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఈయన బ్రాహ్మణుడు, పూర్తి హిందుత్వవాది అని చెప్పి అందరూ అను అనుకోవడం జరిగింది. కానీ ఆయన ముదిరాజ్ బిడ్డ అని ఎప్పుడు చేసిందంటే ఆయన పైన దాడి జరిగిన తర్వాత.
బీసీల మధ్యలో మా పైన దాడులు జరుగుతాయా అని చెప్పేసి ఈరోజు దానిపైన పడ్డారు. దాదాపు నూరు నూట యాభై మంది వాళ్ళ భార్య, పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రుల మధ్యలో ఆయనను గల్లాబట్టి చెప్పుల దండేసి ఈరోజు కొట్టుకుంటా తీసుకుపోయిన పరిస్థితి. ఆయన పెట్టిన కేసు ఎఫ్ఐఆర్ కాలేదు, వీళ్ళు ఇది చేస్తారు వీళ్ళు ఇది చేస్తారు అంటే నూట యాభై మంది పోలీసులు బండి సంజయ్కి అనుమతి ఇవ్వలేదు. చాలా జాగ్రత్త విందాం ఇది. పోలీసులు బండి సంజయ్కి బోరిబండ మీటింగ్కు అనుమతి ఇవ్వలేదు. పోలీసులు తెలంగాణ పోలీసులు బండి సంజయ్కి ఇంతలేరు. అంటే ఒక కేంద్ర హోంమంత్రికి, హోం సహాయ మంత్రికి ఈరోజు తెలంగాణ పోలీసులు వాళ్లకు ఇది చేస్తలేరు. కానీ తెలంగాణ పోలీసులకు బండి సంజయ్ మనుషులు దాదాపు నూట యాభై మంది నా మీద దాడి చేయడానికి వచ్చి రమ్మని చెప్పినప్పుడు తెలంగాణ పోలీసు మాత్రము నూట యాభై మంది దాడి చేస్తా ఉంటే కేవలం ఇద్దరు కానిస్టేబుల్ మాత్రమే పంపుతారు, ఇద్దరినే పోతారు. అదేందా? ఈరోజు పోలీసులు ఎక్కడ కూడా బండి సంజయ్కి సహకరించిన మరి ఆ విధంగా ఎట్లా సహకరించారు? నంబర్ వన్. రెండోది ఓట్ పోలరైజేషన్ అనేది. నిన్న తెల్లారులేస్తే ఐదు వందల లీటర్ల ఐదు వందల రూపాయలకు లీటర్ పెట్రోల్ అయినా నిజమైన దేశభక్తులైతే, నిజంగా నిజమైన హిందువు అయితే ఐదు వందల పెట్రోల్ మోదీ నరేంద్ర మోదీ గారు పెట్టినా మీరు కొనాల్సిందే అన్న గిరీష్ దారమని ఆయనంతా ఇక మోదీ భక్తుడు, ఆయనంత ఇది, ఆయనంత రెచ్చగొట్టే మనిషి, ఆయనంత మూర్ఖపు ఏది ఆలోచన ఉన్నట్టు మనిషి ఈరోజు ఎవరుంటారు? ఐదు వందల రూపాయలకు లీటర్ అయినా కానీ నువ్వు నిజమైన హిందువు అయితే నువ్వు కొనాల్సిందే, లేకుంటే నువ్వు ఐదు వందల రూపాయలకు పెట్రోల్ కొనకుంటే నువ్వు అసలు హిందువే కాదు, నువ్వు జాతీయవాదివే కాదు అనే టైప్ల పోలరైజేషన్కు జనాన్ని రెచ్చగొట్టి ఈరోజు ఆ ఎనిమిది పార్లమెంట్లు కానీ ఆ బెల్ట్ అంతా గెలవడానికి ఆయన దోహదపడ్డాయి. ఆయన మీద దాడి జరిగిన తర్వాత కంప్లీట్ న్యూట్రల్ స్టాండ్ తీసుకున్నాడు, న్యూట్రల్గా న్యూట్రల్గా వచ్చిండు. జనం జనంకెళ్ళి కూడా జనం పబ్లిక్కి వెళ్ళి కూడా అరే నువ్వు ఇంతగానో మాట్లాడినా కదా, మరి నీ వాళ్ళు నిన్ను కొట్టింది కదా, సిగ్గుందా గిరీష్ అని చెప్పేసి బాజాప్తా ఈరోజు నెటిజన్స్ కామెంట్స్ వల్ల ఈయన ఈయన పైన జరిగే జారినప్పుడు కింద కామెంట్స్ పెట్టారు. మళ్ళా అదే తెలంగాణ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయనకు పోయి మద్దతుగా నిలబడ్డ పరిస్థితి పక్కన ఇది. అంటే ఈరోజు బీజేపీ అసలు పోటీలో ఉన్నదని చూపియని కూడా ఏ డిజిటల్ మీడియా కూడా ముందుకు వస్తలేదు, ఏ సర్వే కూడా వీళ్ళు పోటీలో ఉన్నారని చెప్తారు, ఏడ కూడా కనబడుతుంది. ఇక మూడుగా నక్క మీద తాటికాయ పడ్డట్టు ఇదంతా ఒక దిక్కుంటే, నేను గతంలో ఒక వీడియో చేసిన, ఆ వీడియో ఇవాళ మన బీఆర్ఎస్, ఇది బీఆర్ఎస్ పేపర్ అనే అనుకోవాలి దాదాపు, ఎందుకంటే టీడీపీ పేపర్లు ఆంధ్రజ్యోతి ఇవి ఈరోజు కాంగ్రెస్కు సబ్బ సపోర్ట్గా ఉన్నాయి ఆంధ్రజ్యోతి పేపరును ఇవి. ఇది ఈరోజు ఏది చాలా బీజేపీ కాదు బ్లూ బీజేపీ అని చెప్పేసి ఇది ఇదివరకు ఈమె ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూ ఈరోజు చాలా వైరల్గా మారింది. ఇది అంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి పెట్టిండొచ్చు ఏదైనా, కానీ వాస్తవం మాత్రం మేము మాట్లాడింది ఇవన్నీ కూడా hundred and percent hundred and one percent ఇవన్నీ కూడా వాస్తవాలు. మరి ఇందులో వచ్చిన వార్త ఏంటంటే ముగ్గురు ఫోటోలు పెట్టిండ్రు. తెలంగాణ బీజేపీలో మహిళా నేత విమర్శలతో దుమారం, కోరిక తీరుస్తేనే టికెటా పదవైనా అని చెప్పేసి గతంలో ఇచ్చిన భారత్ మాతాకి జై అని పబ్లిక్గా స్లోగన్లు, చీకట్లో చీర లాగుతూ మహిళ మానాలతో ఆడుకుంటున్న నేతలు, తెలంగాణ శాఖలో మహిళలను చెరబట్టిన అగ్రనేతలు, ఆయన కోరిక తీర్చితేనే టికెట్ ఇస్తా ఇస్తానన్నారు. దీనిపైన ఇప్పటిదాకా బీజేపీ నాయకులు ఎవరు కూడా స్పందించారు. ఇదే వీడియో నేను చేసిన, కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ల ముందు వీళ్ళు తీసుకున్నారు. బండి సంజయ్ భాగవతం బయటపెట్టిన ఎడ్ల గీత ఈమె. కిషన్ రెడ్డి లక్ష్మణ్ కూడా అదే కోవలో వాళ్ళేనని సంచలన ఆరోపణ. కామాంధుల ఫలలో చిక్కిన స్టేట్ బీజేపీ పార్టీలో మహిళలకు రక్షణ లేదు. దీని మీద నేను వీడియో చేస్తే ఒక ఆమె అయితే ఆ వీడియో తీస్తావా లేదా అని పడిపడ్డది. భారత మాతను రక్షిస్తారా అంటూ శివాలెత్తిన మహిళా నేత, మోదీ షాకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆవేదన. బీజేపీ గెలిచే చోట కేసీఆర్ కేటీఆర్ చెప్పిన వాళ్ళకే టికెట్లు. సంచలన నిజాలు బయటపెట్టిన మహిళా నేత. ఇది ఇండివిజువల్ లాస్ట్ లాంగ్ ఇది బీజేపీ స్లోగన్ భారత్ మాతాకి జై అని అంటూ నర నరాన జాతీయవాదాన్ని తమ నెత్తుర్లో నింపుకున్న కాషాయ సైనికులు, ఇటువంటి స్లోగన్లు ఇచ్చేది కూడా గిరిచే. సైనికులు సైన్యం బీజేపీ. అలాంటి పార్టీలో మహిళల మాన ప్రాణాలను ప్రాణాలకు రక్షణ లేదా హిందుత్వ సిద్ధాంతాలతో తిరుగులేని స్థితికి చేరిన బీజేపీ పార్టీ ఇప్పుడు మహిళా నేతల విమర్శలతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. భారత్ మాతాకి జై అని స్లోగన్లు ఇచ్చే నేతలు చీకట్లో మాత్రం పార్టీ మహిళా నేతల చీర లాగుతూ ద్రౌపది వస్త్రాపరణకు తెగబడుతున్నారని, మహిళల కొంగు లాగుతూ కామాంధులకు మారిపోతున్నారంట. కోరిక తీరిస్తేనే టికెట్ గ్యారంటీ, లేదంటే శంకరగిరి మాన్యాలే అన్నట్టు మహిళా నేతలను చెరబడుతున్నారన్న విమర్శలు వినబడుతున్నాయి. తెలంగాణ బీజేపీలో ఈ కల్చర్ ఇంకా దారుణంగా ఉంది. ఈ మధ్యనే ఓ మహిళా నేత గోడు వెళ్ళబోసుకున్న సంగతి తెలిసిందే కదా. ఆ బీజేపీ ఆర్ఎస్ఎస్ హిందుత్వ సిద్ధాంతాలతో పార్టీ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తే గుర్తింపు నిష్ నివ్వకపోగా కోరిక తీరిస్తేనే పద అని పదవైనా అని పార్టీ టికెట్ అయినా అని బ్లాక్మెయిల్ చేస్తున్నారని వాపోయారు. ఆమెనే ఎడ్ల గీత. నిజామాబాద్ జిల్లాకు చెందిన ఈ మహిళా నాయకురాలు సంచలన ఆరోపణలు చేశారు. లోక్సభ ఎన్నికల్లో లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్ హైదరాబాద్ ఎంపీ టికెట్ ఆశించారు ఆమె. కానీ తనకు దక్కకపోగా పేదల రక్తంలాగే కార్పొరేట్ కట్టబెట్టారని కొంపెల్లి మాధవిలతపై బహిరంగంగానే దుమ్మెత్తిపోశారంట. ఈ సందర్భంగా పార్టీ అగ్రనేతలపై తీవ్ర విమర్శలు చేశారు. అగ్రనేతల అవసరాలు తీర్చినందుకే తీర్చనందుకే ఆమెకు టికెట్ ఇచ్చారేమో అని సందేహం వ్యక్తం చేసిందంట. బీజేపీపై అలాగే లొంగితే టికెట్ ఇస్తారని కుండబద్దలు కొట్టారంట. అదే ఇక మాధవిలత గురించి ఎక్కువ రాసిండ్రు.
అలాగే దక్కించుకుందట. ఈ పని చేసినందుకు తనకు ఇవ్వలేదని కరాఖండిగా నిరాకరించిన చేయలేదని కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి, డాక్టర్ లక్ష్మణ్ల పైన కూడా వీళ్ళు ఒక ముఠాలకు ఏర్పడ్డారని చెప్పేసి ఈమె ఈ పత్రిక ఈరోజు చాలా మా భయంకరంగా రాసిండ్రు. ఇదే నేను తమ్నేల్లో కూడా కొడతా ఈ పేపరు, మీరు చూడొచ్చు. కాబట్టి ఈరోజు మూలిగే నక్క మీద ఒక దిక్కేం ప్రచారం లేదు, ఇంకో దిక్కేమో బండి సంజయ్ మీటింగ్లకే పర్మిషన్లు ఇయ్యరు, ప్రచారం లేదు. ఇంకో దిక్కెళ్ళి ఈ ఎడ్ల గీత యొక్క స్టేట్మెంట్ ఈరోజు తెలుగు స్క్రైబ్లో రావడంతో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు విమర్శన అనేది భారీ ఎత్తున వస్తున్నది. ఇక బీజేపీ ఇక రాష్ట్రంలో స్థానం లేనే లేదు, బీజేపీకి అవకాశాలు ఉండే పరిస్థితే లేదు. జూబ్లీహిల్స్ లాంటి స్థితి ప్లేస్లో ఎక్కడైతే హైదరాబాద్లో బీజేపీ చాలా బలంగా ఉన్న జాగాల్ని ఈరోజు బీజేపీ అనేది కనబడకుండా పోతే, సర్వేలో ఒకవేళ మూడో స్థానం కింద బీజేపీ పడిపోతే ఇక దాన్ని లేవనెత్తుడు ఎవరి తరం కాదు. ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ చుట్టుకున్నాయి, వాళ్ళు గెలవనికి బీజేపీ లేకుంటే కాంగ్రెస్ కొంతమంది నాయకులతోని, బీఆర్ఎస్ నాయకులతోని వాళ్ళు ములాఖాత, ఎంఐఎం లాంటి వాటి పాడితో ములాఖాత్ అయి వీళ్ళు గెలిచేటట్టుగా ఏర్పాటు చేసుకుంటారు. ఈరోజు రెచ్చగొట్టే మాట అనమాట. దమ్ముంటే ఓవైసీకి బొట్టు పెట్టు అని, అది అవసరమా? అది అవసరమా? నీ నీదేందో నీ పద్ధతి ఏందో నువ్వు చూసుకో. ఈరోజు మహిళా నేతలు, మీ బీజేపీ మహిళా నేతలు మీ పైన చేసిన ఆరోపణలకు ఇక్కడైనా నోరు తెరవండి, మాట్లాడండి, మూసుకొని కూర్చోకండి. కాబట్టి రోజు రోజుకు పెరుగుకుంటూ పోతా ఉన్నాయి. ఇవన్నీ అనేకమైన కారణాలతోని ఈరోజు బీజేపీ అనేది పూర్తిగా వెనుకబడిపోయింది. ఇక వాళ్ళు అసలు వచ్చే రోజులల్లో ఇక ఇప్పుడు గెలిచిన సీట్లలో సగం కూడా గెలుస్తారు అనేది కూడా అనుమానం. ఈ గెలిచిన ఎనిమిది సీట్లు కూడా అది రేవంత్ రెడ్డి పుణ్యాన గెలిచిండ్రు, లేకుంటే అక్కడ కూడా గెలిచే అవకాశమే లేదు. ఒకవేళ అంజన్ కుమార్ యాదవ్కి సికింద్రాబాద్ పార్లమెంట్ ఇస్తే hundred one percent Kishan Reddy అనేటోడు ఓడిపోయేటోడు. ఇవన్నీ కూడా కొన్ని ఈయన మిస్టర్ రేవంత్ రెడ్డి ఫిక్స్ అయ్యి మీకు గెలిపించిన పరిస్థితి. లేకుంటే రేవంత్ రెడ్డి గిన నిజంగా నికాసుగా పనిచేస్తే ఈరోజు ఎనిమిది సీట్లల్లో ఒక్క సీటుకు వచ్చే అవకాశం లేకుండే ఎనిమిది పార్లమెంట్ల. అది ఈరోజు రేవంత్ రెడ్డి ఇచ్చిన గిఫ్ట్. అందుకనే ఓటు నోటు చాలా స్లోగా పోతుంది. ఏదేమైనప్పటికీ తెలంగాణలో ఇక బీజేపీ ప్రశ్నార్థకమే అన్న విషయాలు కనబడుతుంది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.